శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం నమః శివాయ. ఓం శనీశ్వరాయ. నేటి పవిత్ర జ్యోతిష ప్రపంచానికి హృదయపూర్వక స్వాగతం చెప్తూ ఉన్నాను. మీరు ఈ వీడియో ఇప్పుడు చూస్తుండటం కూడా ఒక యాదృచ్ఛికం కాదు. ఇది ఒక కర్మశక్తి, కర్మ సిద్ధాంతం, మీ యొక్క ఆత్మ ప్రయాణం, మీ యొక్క అంతరంగంలో ఉన్న సందేహాలు మీరు జవాబులు పొందడానికి సిద్ధంగా ఉన్నట్టు ఇది సూచన అని చెప్పాలి. ఈరోజు మనం ప్రత్యేకంగా మకర రాశి వారికి సంబంధించిన ఒక అత్యంత ప్రాధాన్యమైన ఆధ్యాత్మిక సంఘటన గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే ఈరోజు ఒక బంధం శాశ్వతంగా తెగిపోయేందుకు అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. అసలు ఆ బంధం ఎవరు? ఆ బంధం ఎందుకు తెగిపోతుంది? అసలు వీరి జీవితంలో ఏం జరగబోతుంది? ప్రతిదీ కూడా నేను ఈ వీడియోలో వివరంగా మీకు తెలియచేస్తాను. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకు అన్ని విషయాలు కూడా అర్థమవుతాయి. మరి ఆ బంధం ఏమిటి? మరి ఎందుకు ఈరోజు పూర్తిగా దూరం అవడానికి కారణం అని అన్ని విషయాలు చూద్దాం. మరి ప్రత్యేకంగా వీడియోలో ముందుకు వెళితే మకర రాశి వారు బయటకు మాత్రం చాలా కటువుగా, ఎంతో కఠినంగా కనిపిస్తూ ఉంటారు. వీరు చాలా స్ట్రిక్ట్గా ఉండడం వలన ప్రతి ఒక్కరికి కూడా ఆ విధంగా కనిపించడంలో తప్పులేదు. కానీ లోపల మాత్రం అమాయకంగా ఉంటారు, నిజాయితీ తత్వంతో ఉంటారు. అలాగే ఏదైనా పని చేసినా అంకిత భావంతో పనిచేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే మనసులో ప్రతి బంధం పట్ల బాధ్యతాయుతంగా ఆలోచిస్తూ ఉండడం వీరికి చాలా ప్రత్యేకత అని చెప్పాలి. మకర రాశి వారు ఒకసారి బంధం కట్టుకుంటే అది ఎంత భారమైన బంధమైనా సరే దాన్ని మకర రాశి వారు మీకంటే పైగా ఉంచుతారు. మీకు బాధ్యత అంటే ప్రాణం. మకర రాశి వారికి మాట అంటే ఒప్పందం. మకర రాశి వారికి బంధం అంటే ఒక ధర్మంగా భావిస్తూ ఉంటారు. కానీ ఒక పెద్ద లోపం ఉంది. అదేంటంటే మకర రాశి వారు దేని మీదైనా ప్రేమ పెడితే అది మీకు ఎంత నష్టం చేసినా కూడా వెంటనే వదిలేలేరు. మీరు పట్టుకోవాలనుకుంటారు, అది దూరం అవుతుందంటే కూడా ఎందుకయింది అని మీరు మిమ్మల్ని నిందించుకుంటారు. అదే కారణంగా డిసెంబర్ 7 నాడు మీకు మీ యొక్క కర్మ సిద్ధాంతం ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది. అదేంటంటే ఈ యొక్క మీ యొక్క కర్మ అనేది ఈ రకంగా ఉండడానికి కారణం, కర్మ అంటే మీ యొక్క పరిస్థితి ఈ రకంగా ఉండడానికి కారణం, మరి రాత్రి 8:30 తర్వాత ఒక ప్రత్యేకమైన గ్రహ సమీకరణ ఏర్పడుతుంది. అదే శని మకర రాశి వారి యొక్క అధిపతి, కేతు మీ యొక్క గత విషయాలను కత్తిరించే శక్తి కలిగిన వాడు, చంద్రుడు మానసిక స్పష్టత ఇస్తాడు. ఈ మూడు శక్తులు ఒకదానిపై ఒకటి ప్రభావం చూపుతున్నటువంటి సమయం ఇదే. ఇది ఏం సూచిస్తుందంటే, జీవితంలో మీరు ఎక్కువ కాలం మోసిన ఒక బంధం, చాలాసారి బాధ ఇచ్చినా మీరు వదలలేని ఒక వ్యక్తి, మీ యొక్క పురోగతిని అడ్డుకున్న ఒక బంధం, మీ మనసులో దాగిపడ్డ ఒక భావన గాయం, ఇది శాశ్వతంగా పోవాల్సిన సమయం వచ్చేసింది. శని మీ యొక్క కర్మను శుభ్రం చేస్తాడు. కేతు విషపూరితమైనటువంటి బంధాలను కత్తిరిస్తాడు. చంద్రుడు మీకు అవసరమైనటువంటి క్లారిటీని ఇస్తాడు. తెగిపోయే బంధం అంటే ఏది అని మనం ప్రధానంగా గమనిస్తే, ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నది ఒకటే, ఏ బంధం అని. జ్యోతిష్యంలో ఈ బంధాన్ని రహస్య బంధం అంటారు. ఇది ప్రతి మకర రాశి వారికి వేరు రకాలుగా వ్యక్తం అవుతుంది. వీటిలో ఏదైనా కావచ్చు. ఒకటి, మిమ్మల్ని ఉపయోగించుకున్న వ్యక్తి, మీ మంచితనాన్ని వాడుకున్నది, మీ యొక్క శ్రమను తీసుకొని మిమ్మల్ని కానివ్వని ఒక సంబంధం. రెండవది, ప్రతి మాట ఇచ్చిన మాట నిలపని వాడు, ప్రతిసారి మాట ఇచ్చి ఆ మాటను నిలబెట్టలేని వ్యక్తి, వాగ్దానాలు ఇచ్చి అమలు చేయలేని బంధం, మాయ, మోహం, ఆశలతో మిమ్మల్ని నిలిపిన వ్యక్తి. మరి బంధం పేరుతో మీ మీద ఆధిపత్యం చూపిన వ్యక్తి, మీ గ్రోత్ను అడ్డుకున్నటువంటి బంధం, మీ టాలెంట్ను గుర్తించకుండా మిమ్మల్ని తగ్గించినటువంటి సంబంధం, అస్తవ్యస్తమయ్యే నుండి బయటపడేయకుండా చేసినటువంటి బంధం, భయంతో, గిల్టుతో, భావోద్వేగాలతో, బంధంతో మిమ్మల్ని కట్టేసి నించినటువంటి బంధం. మీ యొక్క కర్మ సిద్ధాంతం ప్రకారం ఈ యొక్క బంధం గత జన్మ సంబంధం కూడా కావచ్చు. మీ యొక్క హృదయంపై భారం పడినటువంటి వ్యక్తి కావచ్చు. ఈ బంధం తెగిపోవడం శాపం కాదు, ఇది మీ యొక్క అభివృద్ధికి ప్రత్యేకమైన మార్గం. ఇది కర్మ సిద్ధాంతం. అయితే ముఖ్యంగా రాత్రి 8:30 తర్వాత ఈ బంధం ఎలా తెగిపోతుందంటే, ఈ యొక్క తెగిపోవడం 3 మార్గాల్లో జరిగే అవకాశం ఉంది. ఒకసారి నిజం బయటపడ్డం. మీరు ఎన్నాళ్ళుగానో గమనించని నిజం ఆ రాత్రి స్పష్టంగా మీకు తెలుస్తుంది. రెండవది, ఒక చిన్న మాట పెద్ద వాదనకు దారితీస్తుంది. ఇది బంధానికి చివరి పూట అవుతుంది అని చెప్పాలి. మరి ఆ వ్యక్తి స్వయంగా దూరం అవుతాడు. కార్యం లేకుండా, ఏ కారణం లేకుండా నెమ్మదిగా మీ జీవితం నుంచి మాయమవుతాడు. ఎందుకు అంటే ఈ బంధం మీ యొక్క ప్రభావాన్ని మీ యొక్క జీవితంలో తొలగించడం వలన మరొక కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి రావడానికి అనుకూలంగా చూపించడమే కర్మ స్వభావం. అదే మీపై ఈరోజు బలంగా పనిచేయబోతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే కొన్ని పరిహారాలు కూడా ఉన్నాయి. ఈ 3 పరిహారాల్లో ఒక్కటన్నా చేయడం మీకు ఈరోజు మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. ఒకటి, నువ్వుల నూనె దీపం. సాయంత్రం లేదా రాత్రి 7 గంటల నుండి 8:30 మధ్య దేవుడి ముందు దీపం వెలిగించండి. వెలిగించి ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 27 సార్లు జపించండి. అలాగే నల్ల నువ్వులు ప్రవాహ జలంలో వదలండి. ఇది మీకు ప్రత్యేకంగా సమస్యలను తొలగించడంలో, మీకు కొత్త అవకాశాలు రావడంలో కీలక పాత్ర వహిస్తుంది. మరి శనికి అక్షతలు సమర్పించండి. ఓం నమః శివాయ అని 51 సార్లు జపించండి. ముగింపు బంధం పోతే శుభం మొదలవుతుంది. మీరు ఇప్పుడు వినబోతున్న సత్యం ఇదే. పోయేవాడు మీ జీవితంలో ఉండవలసిన వాడు కాదు. అతను పోవడం దేవుడి యొక్క నిర్ణయం. మీ యొక్క కర్మను రిలీజ్ చేస్తుంది. మీ ఎదుగుదల కోసం, మీ భవిష్యత్తు కోసం, మీ యొక్క శుభదశ ప్రారంభం కోసం ఈ బంధం నేడు రాత్రి 8:30 తర్వాత శాశ్వతంగా ముగుస్తుంది. మరి మకర రాశి వారి యొక్క శుభదశ ఒక పెద్ద బంధం పోయిన తరువాతే ప్రారంభమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.